పైసా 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 పైసా. బాయ్, మా మేరీ ఫౌండేషన్ బండి వచ్చింది, నువ్వు లెగిస్తే సగం తీసుకెళ్తా. కానీ నిజం చెప్పనా అన్న, ఎంత ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. యాభై అడిగితే నువ్వు ఎంత ఏడుస్తావు నాకు తెలుసు. యాభై వద్దు, ముందుదే ఫైనల్ చేసుకుందాం. ఆ పదిస్తే వెళ్ళిపోతా.
అంత చిన్న ఐడియాకి టెన్ పర్సెంట్ కూడా చాలా ఎక్కువ.
బాధగా ఉందన్నా? మనసు రావట్లేదా? డిస్కౌంట్ ఇచ్చిన సాటిస్ఫాక్షన్ లేదా అన్న నీకు? వీళ్ళందరూ నువ్వు ఎదవని చెప్తే నమ్మలే.
అవునరా, నేనేదోని, ఇదంతా నాదే.
రోడ్రిగేస్, నువ్వు మాట చెప్తున్నావు.
తప్పకపోతే ఇస్తాననుకున్నావా?
నీ అబ్బ ఇంకెవరికైనా వాటా కావాలా? ఇవాళ నుంచి నేనే మీకు బాస్. నేనా? ఇంకెవరికైనా వాటా కావాలా?
ఏంట్రా సంపుదబ్బో, మా అందరినీ లేపేస్తావా?
ఇప్పుడు చెప్తున్నా, ఇందులో సగం నాది, సగం మీ అందరిది. ఆగండి, తెలుసో తెలుకో ఇంత పెద్ద జాక్పాట్ కొట్టేశాం. కానీ ఈ విషయం శాంసంగ్ గాడికి తెలిస్తే మనల్ని లేపేస్తాడు. సో దీనికి ప్రిపేర్ అయ్యే మీ వాటా పట్టుకెళ్ళండి, ఓకేనా? మన బాస్ రోడ్రిగేస్ పెద్ద లోడ్ తీసుకుని ఎక్కడికో పారిపోయాడు. అందరి ఇదే కట్ చెప్పాలి, ఓకేనా?
అందరం ఇదే చెప్తాం, ఒకటే మాట మీద ఉంటాం. ఆమేన్.
ఆ రోడ్రిగేస్ గాడు నిన్నటి నుంచి నిన్నటి నుంచి కనిపించట్లా. మాల్ మాలెక్కడికి పోయిందో చెప్పు.
నాకు తెలియదు శాంసంగ్ సార్, నన్ను వదిలేండి సార్.
మీరందరూ కలిసి ఏదో చేసుంటారు. మాలాడికి ఇచ్చేశారు కదా, ఎక్కడికి వెళ్ళాడు?
కూర్చోండి సార్, బయటకే బాత్ కరేంగే సార్, కూర్చోండి.
ఎవడ్రా నువ్వు? నిన్నే.
మేరా నామ్ Vasco da Gama, Vasco da Gama Alberto. Inspector Badani sir, పన్నెండు సంవత్సరాల కింద ఇక్కడే ఒక ఇన్సిడెంట్ జరిగింది. మీ డిపార్ట్మెంట్లో నుంచి పోలీస్ ఆఫీసర్ ఉండేవాడు. అప్పుడు మీరు హెడ్ కానిస్టేబుల్, గుర్తుందా?
ఈరోజు కూడా ఇంటికి వచ్చేసరికి లేట్ అయ్యేటట్టుంది, నువ్వు వెళ్ళిపో.
సరే, మీరు ముందు భోంచేయండి.
బదాని, వెళ్ళి ట్రక్ చెక్ చేయి.
సార్ సార్ వాళ్ళు మీతో ఏదో మాట్లాడాలంటున్నారు.
ఏంటంట?
నమస్తే సార్.
గాడి మే క్యా హై?
రండి సార్, కూర్చొని మాట్లాడుకుందాం.
బండిలో ఏముంది?
ఎంత కావాలి సార్?
నాకే లంచం ఇస్తానంటావరా?
సార్ మాట్లాడుకుందాం సార్.
ఏమనుకుంటున్నారా?
Sir sir sir.
मेरे को बात करता है साहब को कुछ करने का नहीं। साहब ये लोग माल दे रहे, गाड़ी को जाने दो ना, अपन बाद में सल्टा देते हैं ना, खल्लास करो ना साहब। अलेक्जेंडर।
ఆ అలెగ్జాండర్ కొడుకు నేను. ఆ చనిపోయిన ఓంకాడు కూతురే అని నన్ను పెంచడానికి నా పిచ్చి నాన్నమ్మ నాన్న కష్టాలు పడింది. తినటానికి తిండి లేక కూలిపోతున్న మట్టి గోడల మధ్య తలదాచుకున్నాం.
ఎవడు హెల్ప్ చేయలే, ఏ డిపార్ట్మెంట్ పట్టించుకోలే. అందుకే మేము క్రైమ్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాం. మా బాస్ రోడ్రిగెస్ ఊరు వదిలి పారిపోయాడు. ఇప్పుడు గ్యాంగ్ నేనే మెయింటైన్ చేస్తున్నా. అందరూ అండర్స్టాండింగ్ వస్తే మంచిది. నేనేం బయటోని కాదు సార్, మనం మనం డిపార్ట్మెంట్. మేరీ ఫౌండేషన్, ఇది మన ఫౌండేషన్. మన బళ్ళు ఎక్కడ ఆగినా చూసి చూడనట్టు వదిలేస్తే చాలు. To be Khush are maybe Khush. పిల్లలందరం కలిసి చిన్న బిజినెస్ స్టార్ట్ చేసాం. మాకు మీ బ్లెస్సింగ్స్ కావాలి. ఇప్పుడు వచ్చిందే డబ్బులు టెన్షన్లో పడితే నేను మర్చిపోయాం. మోనికా, ఓయ్ ఎప్పుడు వచ్చావు? మోనికా, మోనికా, అగో ఎంత దూరం పరిగెడతావే? ఎప్పుడు పెట్టుకుందాం? చీకటి పడితే భయం వేస్తుంది. ఇప్పటికే లేట్ అయిందే.
వదులు వదులు. క్యాథీ,
క్యాథియా,
క్యాథీ.
ఓయ్
అప్పటి వరకు అన్నీ హ్యాపీగానే జరిగాయి. కానీ వాస్కో గ్యాంగ్లో ఉన్న వీడు తాగి వాగడంతో వాస్కోకి కొత్త సమస్యలు తెచ్చిపెట్టాయి.
రోడ్రిగెస్ కాదా? క్యా బోల్తా హై తూ?
ఈ బచ్చాగాళ్ళందరూ కలిసి మన మాల్ మొత్తం నొక్కేశారు. కంటైనర్ మాల్ ఎంత సంపాదించుంటారో తలుచుకుంటే తలుచుకుంటే నరాలు తెగిపోతున్నాయి.
మన మాల్ ఇంకా వాళ్ళ దగ్గరే ఉందా? అమ్మేశారా? ఉంటే ఆ మాల్ ఎక్కడ పెట్టారు? ఆ గ్యాంగ్ లో ఒకడిని పట్టుకోరండ్రా.
ఆగండి నాకు.
ఒక్కడి ఎందుకు వెళ్ళావురా? శోభనానికా? నిన్ను అక్కడ చంపేస్తా.
వద్దురా.
I love you, I love you. ఎంతమంది ఎంతమందికి I love చెప్తావురా?
రేయ్
ఆ అమ్మాయిని మర్చిపోతావా లేదా?
మర్చిపోతా మర్చిపోతాం బే.
మర్చిపోతావా లేదా? రేయ్, నాకు మోనిక అంటే చాలా ఇష్టం. నేను సీరియసా? అమ్మాయి వద్దనట్లే లవ్ వద్దంటున్నా.
రేయ్, అసలు అమ్మాయిలు వద్దు, లవ్వు వద్దు, కంప్లీట్ గా ఆడ జాతిని మర్చిపోండ్రా.
అబ్బే అదెలా కుదురుద్ది? మాకు కొన్ని వీక్నెస్ ఇచ్చే కదా.
మీ మగాళ్ళు అందరూ తిరుగుబోతులే.
అవును తిరుగుబోతున్నవే, కానీ ఎవరితో తిరుగుతున్నావు? మీ ఆడలతోనే కదా.
ఆహా.
అసలు తిరుగుబోతుల పర్సంటేజ్ తీస్తే ఆడ మగ ఇద్దరు సేమ్.